ఇది నా 199వ వీడియో. కొన్ని కారణాల వల్ల నా వీడియోలో పెద్ద అంతరాయం వచ్చింది. అది మళ్ళీ పునరావృతం కాదని ఆశిస్తా. Second fall, third fall. Elephant Falls Shillong నగరానికి దాదాపు ఆనుకుని ఉంటుంది. విశాలమైన పార్కింగ్ స్థలంతో, పెద్ద చెట్లతో ఉండి అతి కొద్ది నడకతో సులభంగా ఆ జలపాత ప్రాంతానికి చేరుకోగలం. మేఘాలయ రాష్ట్రంలో అన్ని దర్శనీయ స్థలాలకి ప్రవేశ రుసుము లేక టికెట్ ఉంటుంది. అలాగే ఎలిఫెంట్ ఫాల్స్కి టికెట్ ఉన్నది. నిజానికి ఎలిఫెంట్ ఫాల్స్ జలపాతం మేఘాలయ రాష్ట్రంలో గల ఈస్ట్ ఖాసీ హిల్స్ అన్న జిల్లాలో ఉన్న పర్వతాల్లో ప్రవహించే ఓ కొండవాగు. అందుకే దానికంత ఉరుకులు పరుగులు దూకుడు. ఓ వర్షం పడితే చాలు ఉరుకులు పరుగులు, మరి రంగు కూడా మారిపోతుంది.
ఈ జలపాతంలో బాగా ఆకట్టుకునే విషయాలు పార్కింగు, యాక్సెసిబిలిటీ అన్నవి పక్కన పెడితే, ఈ జలపాతం అందంగా మూడు అంచెలుగా మూడు లెవెల్స్లో దూకుతుంది. మన జలపాతాన్ని అతి సమీపం నుండి చూడవచ్చును. అంతేకాదు, ఫోటోలు తీసుకోవడానికి చాలా సౌకర్యవంతంగా ఉంటాయి ఆ లొకేషన్స్.
ఇది అయితే పైనుంచి చూడొచ్చు, కింద నుంచి చూడొచ్చు, రెండు పార్ట్.
ఈ జలపాతం మనని బాగా ఆకట్టుకోవటానికి మరొక విషయం ఉంది. మేఘాలయలో ట్రాఫిక్ రద్దీ చాలా ఎక్కువ. ఎక్కడికి చేరుకోవాలన్నా మనము ట్రాఫిక్లో ఇరుక్కుపోయి చాలా సమయం పడుతుంది. కానీ ఈ జలపాతానికి అలా కాదు. మనకు అతి కొద్ది సమయం ఉన్నా చక్కగా చూసి రాగలం. Third fall.
भाई, दो मोबाइल है, दोनों से खींचो, कितना फोटो बढ़िया आ जाए, कौन लेना।
ఈ అందమైన జలపాతం వీడియో నచ్చని వారు ఎవరూ ఉండరు. మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి ప్రదేశాలు మరిన్ని చూడాలంటే తప్పక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye, good day, have a nice time.